రాయపర్తి మండలంలోని పెరకవేడు వరి పొలాన్ని మన అబ్బోజు సేనాపతి గారు వేసిన వరి పొలాన్ని సందర్శించడం జరిగింది. అతనికి వరి పొలంలో గడ్డి మందు కొట్టడంలో కొంచెం ఎర్రబారడం జరిగిందని అతడు మాకు వినతి పత్రం మండల వ్యవసాయాధికారికి ఇవ్వడం ద్వారా అక్కడి నుంచి మా వ్యవసాయ పరిశోధన స్థానం ఏడిఆర్ సార్కి ఇస్తే ఆ సారు ఏడిఆర్ సారు సూచనల మేరకు మేము ముగ్గురు శాస్త్రవేత్తలము ఈరోజు వరి పొలాన్ని సందర్శించాము. అందులో కొన్ని ఉన్న అన్ని అంశాలను, వరి యొక్క పిలకలను, గొలుసులను, ఇవన్నిటిని ఒక స్క్వేర్ మీటర్లో ఎన్ని ఉన్నాయో అన్ని కూడా ఎత్తు హైటు అన్ని కూడా రాసుకున్నాము. వాటిని అన్ని మేము కొన్ని రైతు సేనాపతి గారు కూడా కొన్ని బిల్స్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. అవి ఇచ్చిన తర్వాత ఈ రకం కూడా ప్రైస్ ఈ రైతు అనేది కొంత ఈసారి 1.5 month 1 month కూడా లేటుగా విత్తుకోవడం జరిగినది. ఇంకోసారి కూడా రైతు సరైన సమయంలో విత్తుకోవాలని రైతు కూడా సూచించాము. కాబట్టి ఈ మేము పోయిన తర్వాత ఈ 2-3 రోజులలో దీన్ని మొత్తం రిపోర్ట్ రాసి మండల అంటే జిల్లా వ్యవసాయ అధికారికి ఇస్తాము. అక్కడి నుంచి మండల వ్యవసాయ అధికారికి ఈ రిపోర్ట్ వస్తే రైతుకు న్యాయం చేకూరే విధంగా మేము ఉన్న వాస్తవాలను రాసి మళ్ళీ రిపోర్ట్ సమర్పిస్తామండి.
మాధవి అండి, సేద్య విభాగ శాస్త్రవేత్తని, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్లో పనిచేస్తున్నాను. మనకి రాయపర్తి మండలంలోని పెరికేడ్ విలేజ్లో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. మాకు ఏడిఆర్ సార్ ద్వారా ఈ కంప్లైంట్ రావడం ద్వారా ఈరోజు ఫీల్డ్ విజిట్కి వచ్చాము. ఇక్కడ మేము కొన్ని డేటా అనేది కలెక్ట్ చేసుకోవడం జరిగింది. మనకు రైతు ఏ టైంలో సోయింగ్ చేసిండు, ఏ టైంలో ప్లాంటింగ్ చేసిండు, ఏమేమి ఎరువులు వేసిండు, ఏ రకమైన తెగుళ్ళు పురుగుల మందులు స్ప్రే చేసిండు, అవన్నీ నోట్ చేసుకొని ఒక చదరపు మీటర్కి ఎన్ని పిలకలు ఉన్నాయి, ఎన్ని టిల్లర్స్ ఉన్నాయి, అవన్నీ తీసుకోవడం జరిగింది. తర్వాత మేము వెళ్ళిన తర్వాత సీడ్ బిల్ ఇవన్నీ చూసిన తర్వాత రిపోర్ట్ అనేది మేము డిఏఓ గారికి సబ్మిట్ చేస్తాం. దీనికి రీజన్స్ అంటూ చాలా ఉంటాయండి. టైమ్ ఆఫ్ సోయింగ్ కావచ్చు, రెండు కలవని మందులు ఉంటాయి కదా, కంపాటబిలిటీ లేని హెర్బిసైడ్స్ రెండు కలిపి కొట్టడం వల్ల కావచ్చు, ఏదైనా రీజన్స్ ఉండొచ్చు. అవి మేము రాసి పంపిస్తాం. హెర్బిసైడ్ కాంబినేషన్స్ డిఫరెంట్ హెర్బిసైడ్ని కాంబినేషన్స్లో ఇచ్చారు కాబట్టి అది అయ్యి ఉండొచ్చు, లేకపోతే మనకి సోయింగ్ లేట్ వల్ల కావచ్చు, తెలియదు రీజన్స్. అవన్నీ రాసి మేము పంపిస్తాం.